ఖమ్మంకి చెందిన బానోత్ శ్రీనివాస్ సినీ నటుడు విక్టరీ వెంకటేష్ వీరాభిమాని. ఆయనకి 3 నెలల క్రితం జరిగిన ఒక ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఖరీదైన ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునే స్తోమత లేకపోవడం వలన ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం తక్షణ కర్తవ్యంగా మానవతా దృక్పథంతో సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ చేతుల మీదుగా 35,000 ఆర్థిక సాయం అందజేశారు. ఖమ్మంకి చెందిన బానోత్ శ్రీనివాస్ సినీ నటుడు విక్టరీ వెంకటేష్ వీరాభిమాని. ఆయనకి 3 నెలల క్రితం జరిగిన ఒక ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఖరీదైన ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునే స్తోమత లేకపోవడం వలన ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం తక్షణ కర్తవ్యంగా మానవతా దృక్పథంతో సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ చేతుల మీదుగా 35,000 ఆర్థిక సాయం అందించారు. హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన కర్రి వెంకటేష్ సారథ్యంలో వాసం ముత్తు, పెరిచర్ల గణపతి రాజు అన్నవరం సమక్షంలో బాధితుడు బానోత్ శ్రీనివాస్కి ఈ మొత్తాన్ని నగదు రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా కర్రి వెంకటేష్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం చేపట్టిన 20వ కార్యక్రమం ఇది. మా గ్రూప్లో ఉన్న సభ్యులకే కాకుండా మానవత్వంతో కష్టాల్లో ఉన్న వెంకటేష్ అభిమానులకి కూడా హెల్పింగ్ హ్యాండ్స్ టీం సంపూర్ణ సహకారం అందిస్తున్నాం. థియేటర్స్ దగ్గర చేసే అనవసర ఖర్చులను తగ్గించుకొని సాటి అభిమానుల కుటుంబాలకు సాయపడాలన్న ఒక సంకల్పంతో ఈ టీం ఏర్పాటు చేసుకున్నాం. టీం సభ్యులందరూ ఒకే మాట మీద ఉండటం వలన ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ధీరజ అప్పాజికి కృతజ్ఞతలు తెలిపారు.